Congress ప్రభుత్వం చేనేత కార్మికులకు పెద్దపీట వేస్తుందని తెలంగాణ టీపీసీసీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షులు గూడూరు శ్రీనివాస్ అన్నారు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం ఒక వంద అరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు కేటాయించినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ గౌడ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ చేనేత అభయహస్తం పథకం ఆమోదించినందుకు గాను సిద్దిపేటలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి చేనేత కార్మిక సహకార సంఘాల నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ చేనేత కార్మికులను అభివృద్ధి పథంలో నడిపించేందుకు, కార్మికులకు పొదుపు అలవాటును ప్రోత్సహించేందుకు తెలంగాణ నేతన్నల పొదుపు పథకం ద్వారా నేత కార్మికులకు సామాజిక భద్రత కల్పిస్తుందన్నారు. అలాగే తెలంగాణ నేతన్న భద్రత ద్వారా చేనేత కార్మికుడు చనిపోతే వారి కుటుంబం రోడ్డున పడకుండా నామినీకి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుందన్నారు. వీటితో పాటు తెలంగాణ నేతన్న భరోసా పథకం ద్వారా ఒక్కొక్క చేనేత కార్మికునికి వారు చేసే పని ఆధారంగా సంవత్సరానికి పద్దెనిమిది వేల వరకు, అనుబంధ కార్మికునికి ఆరు వేల రూపాయల వరకు ప్రభుత్వం మంజూరు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేనేత సహకార సంఘాల నాయకులు రవితేజ, శ్రీనివాస్, మల్లికార్జున్, హనుమంతు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో బడ్జెట్ పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ సమస్యలు మేము ఆయన దృష్టికి తీసుకుపోగానే ఈనాడు ముఖ్యమంత్రి గారు తెలంగాణ నేతన్న పొదుపు పథకం, ఇవాళ ఏ కార్మికుడైనా వెయ్యి రూపాయలు జమ చేసుకుంటే ఇరవై నాలుగు నెలలు దానికి అడిషనల్గా రెండు వేలు కలిపి, అంటే వెయ్యి రూపాయలు కడితే మూడు వేల రూపాయలు ఇరవై నాలుగు నెలల్లో తిరిగి ఇవ్వడానికి ఆస్కారం ఉంది ఇవాళ. అలాగే నేతన్న భద్రత, ఇవాళ చేనేత కార్మికులు ఇవాళ నేతన్న భద్రత పథకం ద్వారా నేత కార్మికులకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవాళ రంగుల దేవాలు కావచ్చు, కార్మికులు అనేక రంగాలుగా అందులో పనిచేసే వాళ్లకు ఆరు వేల రూపాయలు. ఇవాళ చేనేత బీమా పథకం, ఇవాళ ఏ చేనేత కార్మికుడు చనిపోయినా కూడా ఆ చేనేత కార్మికునికి ఐదు లక్షల రూపాయల బీమా వర్తింపజేసే విధంగా ఇవాళ పథకాలు ప్రకటించడం జరిగింది.